జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు నీచపడిపోయిన గ్రహాలు మంచి ఫలితాలను ఇవ్వవు, ఉచ్చపట్టినటువంటి గ్రహాలు శుభ ఫలితాలను ఇస్తాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అసలు ఈ ఉచ్చ గ్రహాలు నీచ గ్రహాలంటే మీకు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయో ఇప్పుడు నేను చెప్తాను. మనము జ్యోతిష శాస్త్రాన్ని చెప్పినటువంటి సమయాన్ని ఈ కాలానికి ఎలా అప్లై చేసు వేదకాలంలో జ్యోతిష్యాన్ని రాసినప్పుడు అప్పుడు ఉన్న స్టాండర్డ్స్ వేరే ఉన్నాయి. అప్పుడు ఉత్తమమైనవి అంటే చాలా డిఫరెంట్. ఉత్తమమైనవి అంటే అప్పుడు విద్య. ఆ కాలంలో విద్యకు, జ్ఞానానికి, తెలివితేటలకు ఫస్ట్ ప్లేస్ ఇచ్చారు. మొదటి స్థానం జ్యోతిష శాస్త్రంలో ఆ కాలంలో, వేదకాలంలో అప్పుడు ఇచ్చారు. ఉత్తమమైనవి అంటే విద్య, అధికారం. ఇక లాస్ట్ ఇచ్చినటువంటి మొదలు విద్య, అధికారం, ఇక తర్వాత లాస్ట్కి ఇచ్చేది అధమం డబ్బుకు గురించి ఇచ్చారనమాట. వేదకాలంలో జ్యోతిష శాస్త్రంలో ఆ కాలంలో చెప్పబడినటువంటిది. అయితే ముందు ఇచ్చేది అధికారాన్ని, జ్ఞానాన్ని, లాస్ట్కి ఇచ్చేది డబ్బుని. మీ రాశి చక్రంలో గురువు ఉచ్చపట్టి ఉంటే వారికి మంచి జ్ఞానం కలిగి ఉంటుంది. ఉచ్చపట్టినటువంటి గురువు మీ రాశి చక్రంలో ఉంటే మీరు విద్యను బాగా అభ్యసించుకోగలరు. మీకు మంచి తెలివితేటలు, మంచి జ్ఞానాన్ని గురువిస్తాడు. తర్వాత ఆఖరుగా మీకు మంచి ధనాన్ని కూడా ఇస్తాడు. గురువు ఉచ్చపట్టినటువంటి వాళ్ళు మంచి సైంటిస్టులు, మరి శాస్త్రాన్ని నేర్చుకున్న వాళ్ళు, విద్యలో మంచి ప్రావీణ్యత పొందిన వాళ్ళు అయి ఉంటారు. అయితే పీఠాధిపతులు, మంత్ర గురువులు, మంత్రోపాసన చేసిన వాళ్ళు, గురుస్థానంలో ఉండే ఉండినటువంటి వాళ్ళు, వీరికి గురువు ఉచ్చలో ఉంటాడు. ఉద్యోగంలో అయినా కానీ వ్యాపారంలో అయినా కానీ మంచి ధనం ఇస్తాడు. అయితే ఇప్పుడున్న సనేరియాలో అందరికి కావాల్సింది డబ్బే కదా. కాబట్టి అయితే నీచపడినటువంటి గ్రహాలు కూడా మంచి ఫలితాన్నే ఇస్తాయి. ఇక గురువు అయిపోయింది. ఇక రెండవది కుజుడిని తీసుకుందాం. కుజుడు ఉచ్చపట్టి ఉంటే వాళ్ళు ముక్కుచూటిగా వెళ్తారు. ఏదైనా కూడా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు, మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. అయితే కుజుడు నీచపడితే ఆ ధైర్యం తెలివితేటలు తగ్గుతాయి. ఇక నీచపడిన కుజుని వలన వీళ్ళు ఎదిరించలేక ఒక ప్లాన్డ్గా వెళ్తారు. ఏదైనా కూడా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ వారు బయట కనపడకుండా ఏదైనా వ్యూహరచన లోపలనే చేస్తారు. అన్ని నీచపడిన గ్రహాలు నెగిటివ్ రిజల్ట్ రిజల్ట్స్ ఇస్తాయి. ఉచ్చపట్టినటువంటి గ్రహాలు మంచి ఫలితాన్ని ఇస్తాయనేది కరెక్ట్ కాదు. అయితే కొన్ని గ్రహాలు నీచపడినా కూడా మీకు మంచి లాభాన్నే ఇస్తాయి. ఇక శుక్రుడు శుక్రుడు కానీ మీ జాతక చక్రంలో ఉచ్చపట్టుంటే మీరు లగ్జరీ లైఫ్ అంటే మంచి జీవితాన్ని లగ్జరీగా బతకడం, కార్లు, విమానాలు, గృహాలు, మంచి పరిమళ సుగంధ ద్రవ్యాలు లాంటివి, మరియు మీ అందం గురించి తుది మెరుగులు దిద్దుకోవడం, ఆభరణాలు, అశ్వములు, ఏదైనా మంచి ఆహారం, ఇలాంటి పైన మీకు విపరీతంగా మక్కువ ఎక్కువగా ఉంటుంది. మీరు జీవిస్తే ఇలాగే జీవించాలి అన్న అన్నట్లుగా ఉంటారు ఉచ్చపట్టినటువంటి శుక్రుడి వలన. ఇక మీ ప్రేమ విషయంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, లగ్జరీగా విపరీతంగా మిమ్మల్ని ఇతర స్త్రీలు, అమ్మాయిలు బాగా ఆకర్షిస్తారు. మీరు ఆకర్షితులవుతారు. జీవితం మంచి స్థాయిలోనే ఉండాలని చెప్పి మీకు ఉంటుంది. ఉచ్చలో ఉన్నటువంటి శుక్రుడి వల్ల ఉంటే మీరు అలా ఉంటారు. ఇక అదే శుక్రుడు నీచంలో ఉంటే మీరు రియలిస్టిక్గా ఉంటారు. నీచబడినటువంటి మీ గ్రహ చక్రంలో నీచబడినటువంటి శుక్రుడు ఉంటే మీరు మాకున్న దాంట్లోనే చాలు, నేను ఇంతే, నా లైఫ్ ఇంతే, మేము ఇందులోనే సంతోషంగా ఉన్నామని మీరు అలాగే ఉంటారు. మీకు ఒక ప్రాక్టికల్ నేచర్ అనేది ఉంటుంది. ఇక అన్నీ నీచబడినటువంటి గ్రహాలు, ఉచ్చపట్టినటువంటి గ్రహాలు మంచి ఫలితాన్ని ఇస్తాయా అంటే వాడికి ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి గ్రహాలకు. శుక్రుడు నీచబడితే ప్రేమ వివాహంలో కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ స్నేహితుల్లో కానీ దూరాలు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా శుక్రుని వల్ల ఏర్పడతాయి. ఏ గ్రహమైనా కానీ నీచపడినప్పుడు ఇలాంటివి ఇవ్వకుండా ధనాన్ని బాగా ఇస్తాయి. నీచపడినటువంటి గ్రహాలు ఏ గ్రహమైనా కూడా నీచపడితే మంచి ధనాన్ని ఇస్తాయి. ఉదాహరణకు శని ఉచ్చపట్టి ఉన్నాడు అనుకోండి, మీకు రాజ్యాధికారాన్ని కానీ ఇస్తాడు. ఇక వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ శని ఉచ్చపట్టినటువంటి శని మీకు ఉన్నత స్థానాన్ని ఇస్తాడు. ఇక శని నీచపడితే ఆ అధికారాన్ని ఇయ్యలేక ధనాన్ని మాత్రమే ఇస్తాడు. కాబట్టి కొన్ని గ్రహాలు నీచపడినా కూడా నష్టమేమీ కాదు. ఆ గ్రహాల సైడ్ ఎఫెక్ట్ నుంచి మనము కొన్ని గ్రహశాంతులు చేసుకుంటే సరిపోతుంది. నీచపట్టినటువంటి గ్రహాలు మంచి ధనాన్ని ఇస్తాయి. ఉచ్చపట్టినటువంటి గ్రహాలు మంచి విజ్ఞానాన్ని, చదువును, అధికారాన్ని ఇస్తే, నీచపట్టినటువంటి గ్రహాలు మాత్రం అవన్నీ ఇవ్వలేక ధనాన్ని మాత్రమే. జాతక చక్రం చూసినప్పుడు నెగిటివ్ ప్లానెట్స్ అంటే అశుభ గ్రహాలు నీచపడితే మనకు చాలా మంచి జరుగుతుంది. అశుభ గ్రహాలు నీచపడితే మనకు పీడింపు తగ్గుంటుంది. అవే అశుభ గ్రహాలు ఉచ్చలో ఉంటే పీడింపు ఎక్కువగా ఉంటుంది, చాలా పట్టి పీడిస్తాయి. ఇక గ్రహాలు ఏవి ఉచ్చలో ఉండాలి, ఏవి నీచలో ఉండాలి అనేటివి ముఖ్యంగా రాశి చక్రంలో చార్ట్ చూసే ముందు షడ్బలాల్లో చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. ఆ గ్రహాల గురించి పూర్తిగా తెలవాలంటే షడ్బలాలు నిర్ణయం చేస్తారు. షడ్బలాలు చూస్తే ఏ గ్రహానికి ఎంత బలం ఉంది అనేది తెలుస్తుంది. అంటే షడ్బల అంటే ఆరు రకాలుగా చూసి నిర్ణయం చేసినటువంటి బలం అన్నమాట. ఈ షడ్బల అంటే నవాంశ, రాశి, స్వక్షేత్రము, మిత్రక్షేత్రము, రాశి, నక్షత్రాధిపతి, దృష్టి, ఇలా చూసి నిర్ణయం చే ఆరు రకాలుగా చూసిన తర్వాతనే ఆ గ్రహానికి షడ్బల పాయింట్స్ ఇస్తారు. అలా చూసిన తర్వాతనే మనము నిర్ణయం చేయాలి. షడ్బలాల్లో చూసి ఆ గ్రహము మనకు మంచి పొజిషన్ ఇస్తుందా, తక్కువగా ఇస్తుందా అనేది నిర్ణయం చేయవలసి వస్తుంది.